వస్తావా?
ఛీ!
ఇదొక్కసారి రా, పది నిమిషాలు అంతే.
చిచి, తప్పురా, నేను రాను పో.
రావచ్చు కదా ఒక్కసారి.
ఒరే ముష్టినాయలా, ఒకసారి రానంటే అర్థం కదా, నువ్వు మనిషివా కూడా లానివా?
వాడంత ప్రేమగా పిలుస్తుంటే వెళ్ళొచ్చు కదరా.
వాడు ఆడికి పిలుస్తున్నాడు తెలుసా? మామిడికాయల సీజన్ అయిపోయాక మామిడి రైతుల్ని ఆదుకోవడానికి జగనన్న వస్తున్నాడంట. రైతుల ముసుగులో మామిడికాయల్ని రోడ్ల మీద ట్రాక్టర్లతో తొక్కించడానికి రమ్మంటున్నాడు.
నువ్వు వైసీపీనే కదరా, వెళ్ళి జగనన్న కోసం తొక్కించొచ్చు కదా.
ఏందిరా తొక్కించేది? మాది రైతు కుటుంబమే. భూతలని అమ్మలా నమ్మి పస్తులుండి పుస్తలమ్మి ఎండా వాన ఎరగక రేయి పగలు చూడక రక్తాన్ని చెమటలా చిందించి పండించిన పంట ఆయన రాజకీయం కోసం తొక్కేస్తాడంట.
జగన్మోహన్ రెడ్డి, ఎందుకు వచ్చినావు? ఈ మాదిరిగా రోడ్డు పైన కాయలు కోసి తొక్కించేదానికి వచ్చినావు? మా కడుపులు కాలుతా ఉన్నదయ్యా. సంవత్సరం రోజులు కష్టపడితే కానీ ఈ పంట రాదు మాకు. జగన్మోహన్ రెడ్డి చెప్పియా, నిన్న నేను సూటిగా అడుగుతా ఉన్నా నేరుగా, ఈ యొక్క నష్టపరిహారాన్ని ఎవరు కట్టిస్తారు?
ఇంత దుర్మార్గ సంవత్సరం నేను చూడలే ఎవరు. ఇంత దుర్మార్గం కూడా చేస్తాడా ఎవడన్నా? ఎందరో రాజకీయ నాయకులు చూశాను నేను. ఇంత దుర్మార్గం చేసిన వ్యక్తి నేను చూడలే. వచ్చినాడు, ఏదో చేస్తాడు, వచ్చినాడు, ఏదో చేస్తాడు, ఏమి చేసింది లేదు. నాశనం చేసేసి పుట్టినాడు ప్రజల్ని.
పండించలేనోడికి పంట నాశనం చేసే హక్కు లేదు.